వక్ఫ్ ఆస్తుల అభివృద్ధికి ముతవల్లి షకీల్ షఫీ చేసిన కృషి ఏంటో చెప్పాలని జామియా మసీద్ పరిరక్షణ సమితి సభ్యులు షేక్ మన్సూర్ డిమాండ్ చేశారు. భారతదేశంలోని ఉన్నత పదవులకు కూడా 5 ఏళ్లకు ఒకసారి ఎన్నికలు జరిగితే ముతవల్లి పదవికి ఎందుకు ఎన్నికలు జరపడం లేదని ప్రశ్నించారు. 41 ఏళ్లుగా షకీల్ షఫీ కుటుంబమే ముతవల్లిగా కొనసాగుతుందని ఆరోపించారు. క్రికెట్ డాన్సులు తప్ప ముస్లిం సమాజానికి ఏం చేశామని మన్సూర్ ప్రశ్నించారు. వక్ఫ్ ఆస్తుల నుంచి ప్రతి నెల వస్తున్న బాడుగ ఏం చేశారో సమాధానం చెప్పాలని ప్రశ్నించారు. ఈద్గా మసీద్ రూమ్లు 10,000 రూపాయలకే బాడుగకు ఇచ్చి తన సొంత బిల్డింగులకు మాత్రం షకీల్ షఫీ 25,000 రూపాయల బాడుగ వసూలు చేస్తున్నారని దుయ్యబట్టారు. తమ పోరాటం ముస్లిం సమాజం కోసమని, తమ స్వంత ప్రయోజనాల కోసం కాదని మన్సూర్ స్పష్టం చేశారు.
ఆఫీస్ దగ్గర ఒక మస్జిద్ ఉండాది, మస్జిదే సిద్దిఖియా. ఆ మసీదుకి ముతువల్లిగా స్వర్గీయ నిసార్ అహ్మద్ గారు, రషీద్ అహ్మద్ వాళ్ళ అన్న నిసార్ అహ్మద్ గారు ఉన్నారు. ఆ మసీదు ఏ రకంగా ఉన్నది, ఏ రకంగా డెవలప్ అయింది ఈరోజు మసీదు, ఎంత బ్యాలెన్స్ షీట్ ఉండాలి? అనంతపురం జామియా మసీద్కి సంబంధించి 58 రూములు, మొత్తం 58 రూములు ఉంటే ఏ రోజు కూడా బ్యాంక్ అకౌంట్లో 1 లక్ష రూపాయలు డబ్బులు ఉండదు. ఏమవుతాయా? ఏం చేస్తున్నావు? సరే, నువ్వు బాడిగలు సక్రమంగా వసూలు చేస్తున్నావా? షాప్ 44 రూముల్లో కింద 22 రూములు ఉన్నాయి కదా, ఆ రూములు బాడిగ ఎంత? సిగ్గు లేదా నీకు? 12,000 బాడిగ, 10,000 బాడిగ, 8,000 బాడిగ. వాళ్ళ దగ్గర గుడ్ will లక్షలు లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు గుడ్ will తీసుకొని తక్కువ బాడిగలకి. నీ క్రిసెంట్ స్కూల్ దగ్గర నీ రూములకి బాడిగ ఎంత? 25,000 రూపాయలు. నీ ఒక్క రూముకి బాడిగ 25,000. క్రిసెంట్ స్కూల్ ఎక్కడ ఉండదయ్యా? రామ్నగర్లో ఎక్కడో సందుల్లోకి ఉన్నది, అక్కడ 25,000 బాడిగ. మెయిన్ రోడ్లో heart of the city Anantapuram నగరానికి సప్తగిరి సర్కార్ అంటే గుండెకాయ ఉన్నట్టు, అటువంటి గుండెకాయ ఉండే చోట 12,000 10,000 బాడిగలు అంటే వాళ్ళ దగ్గర 10 లక్షలు 20 లక్షలు గుడ్ will తీసుకొని నువ్వు తక్కువ బాడిగలకి మీ అబ్బ జాగీరా? మీ అబ్బ జాగీర్ క్రిసెంట్ స్కూల్ దాన్ని 8,000 5,000కు 3,000కు బాడిగలకి ఇచ్చుకోవయ్యా. ప్రభుత్వ ప్రజలకు సంబంధించిన సొత్తుని నువ్వు బాడిగలు తక్కువ బాడిగలకి ఇస్తావా? సరేనయ్యా, నీ ఇష్టానుసారంగా ఎవరన్నా నీ గురించి మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెడతావా? నీ గురించి పత్రికా సమావేశం నిర్వహించి ఎవరన్నా పత్రికలకి ప్రజలకు తెలియజేయాలంటే నువ్వు కేసులు పెడతావా? ఎంతమంది మీద కేసులు పెడతావు? 15 రోజుల కిందట నువ్వు నీ తొత్తుల్ని పంపించి నా మీద కేసు పెడతావా? మీ నాయన 1993వ సంవత్సరం నుండి మా మీద కేసులు పెడతాన్నాడు, అయినా కూడా భయపడలేదు. మేము కేసులకు భయపడో ఇంకోటి ఇంకోటి భయపడి రావడం లేదు. అయ్యా, ఇంకోటి, మేము పోరాటం చేస్తున్నది మా కోసం కాదు, మేము అందరాలు ఎక్కాలని కాదు, మాకేదో ప్రజలు కిరీటం పెడతారని కాదు. అనంతపురం నగరంలో పౌరాఫీస్ దగ్గర నుండి టీవీ టవర్ వరకు ఎంతమంది ఆడపిల్లలు ఎన్ని పనులు షాపుల్లో పనులు చేస్తుంటారు అయ్యా. వాళ్ళ ఆర్థిక స్థితిగతులు సరిగా లేక వాళ్ళు బంగారు కిరాణా షాపుల్లో, గుడ్డలంగలలో పనులు చేస్తున్నారు. పెద్దలు వక్ఫ్ చేసింటారయ్యా, ఆ డబ్బులతో పేద ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో వక్ఫ్ చేస్తా అంటున్నారు. మీ కడుపులు పెంచుకోవాలా, మీ ఆస్తులు పెంచుకునే దానికోసం కాదు, ప్రజల మంచి కోసం చేసింటారు అనమాట. ఆ సొమ్ముతో నువ్వు 10 మంది పిల్లలకి ఏమన్నా పెళ్ళిళ్ళు చేసినావా? అయ్యా కుట్టు మిషన్లు పంచినా అంటున్నాడా? మీ అబ్బా జాగీర్ పంచినావా? ఆనాడు చంద్రబాబు నాయుడు వక్ఫ్ బోర్డుకి, మైనార్టీ కార్పొరేషన్కి కుట్టు మిషన్లు పంపిణీ చేస్తే ఆ కుట్టు మిషన్లు నీ మనుషులకి ఆ మైనార్టీ కార్పొరేషన్లో నీ తొత్తులు ఉన్నారు కాబట్టి నీ తొత్తుల్ని తీసుకొని నీకు కావాల్సిన మనుషులకి కుట్టు మిషన్లు పంపిణీ చేసినావు. కానీ నీ సొంతంగా నీ ఇంటి డబ్బులు తెచ్చి కుట్టు మిషన్లు పంపిణీ చేసినావా? లేదంటే వక్ఫ్ బోర్డు డబ్బులతో ఏమైనా కుట్టు మిషన్లు పంపిణీ చేసినావా? ప్రభుత్వం పంపిణీ చేసిన కుట్టు మిషన్లను నీ తొత్తులు నీకు కావాల్సిన వాళ్ళకు నువ్వు పంపిణీ చేసుకున్నావు తప్ప ఇతరులకు పంపిణీ ఏం చేయలేదు. నువ్వు బీద సాధనకు ఎవరికి ఇవ్వలేదు నువ్వు. ఇవన్నీ కొంచెము చూసి ఏం చేస్తున్నాం మనం, ప్రజలకు మంచి చేస్తున్నామా మంచి చేయడం లేదా అని చెప్పేసి ఒక్కసారి ఆలోచించుకో. నీ గుండె మీద చేయి వేసుకొని ఆలోచించు. నేను ప్రజలకు 41 సంవత్సరాల నుండి నేను నా తండ్రి ప్రజలకు మంచి చేసినామా చెడ్డ చేసినా? ఏమీ మంచి చేయలేదు. దయచేసి ఇప్పటికైనా నువ్వు గుర్తు చేసుకొని ఒకసారి పండుకునేటప్పుడు ఎక్కడన్నా దర్గాలకు ఎక్కడన్నా నువ్వు ఏ రోజు మసీదులకు పోయినావు, ఏ రోజు దర్గాలకు పోయినావు అని చెప్పేసి నీకు దేవుని మీద భయము భక్తి ఉంటుందయ్యా. ఒకసారి ఆలోచించు, పండుకునేటప్పుడన్నా ఆలోచించు, గుండెల మీద చేసుకొని అయ్యా నేను ప్రజలకు మంచి చేస్తున్నానా చెడుపు చేస్తున్నానా అని చెప్పేసి ఒకసారి ఆలోచించి ఇప్పటికైనా నువ్వు నీ విధానాన్ని మార్చుకో. ఇప్పటికైనా అనంతపురం నగరంలో వక్ఫ్ బోర్డుకు సంబంధించి ఒక ఎన్నికలు జరిపించో, లేదా జామియా మసీద్ నుండి ఇంతమందిని, ఈద్గా మసీద్ నుండి కొంతమందిని, నూరాని మసీద్ నుండి కొంతమందిని ఎన్నిక చేసుకొని ఒక కమిటీని ఏర్పాటు చేసి సక్రమంగా పాలన నిర్వహించాలని ఈ పత్రికా ముఖంగా.